మనకైతే పెద్ద ప్రాబ్లం అయితే వచ్చి పడింది అనమాట. మనమైతే స్కూటీ తీసుకునేది ఏథర్ది 450S model. Almost చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట, 1 ఇయర్ కరెక్ట్గా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఛార్జింగ్ లైట్ అది అక్కడైతే ఆన్ ఉంది, ఇక్కడ రెడ్లో చూపిస్తుంది అనమాట. ఇదేమంటే ప్రాబ్లం వచ్చేసి ఛార్జింగ్ వేసిన తర్వాత 10 మినిట్స్ అవుతుంది, ఒక్కోసారి ఆఫ్ అయిపోతుంది అనమాట, not charging. ఒక్కోసారి 10 కిలోమీటర్ 10% ఉంటుంది, ఏసీ పెట్టింటాను అనమాట. మిడ్ నైట్లో ఆఫ్ అయిపోతుంది అనమాట, 50% 60% అయిన తర్వాత. సో ఆఫ్ అయితే ఓకే, కానీ అది లాక్ ఉంటుంది కదా, లాక్ అవుతుంది కదా, ఆ లాక్ అన్లాక్ అయిపోతుంది అనమాట. సరే చూస్తామనేసి చెక్ చేస్తే ఛార్జ్ అయితే ప్రాబ్లం ఏమో అని అనుకున్నాను. చూస్తున్నారు ఇప్పుడు మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేయాలన్నమాట, 2-3 సార్లు అప్పుడే అవుతుంది. తర్వాత అక్కడ ఇక్కడ అన్ని యూట్యూబ్లో నేను కూడా సెర్చ్ చేశాను అనమాట, గూగుల్లో అన్ని దగ్గర. సో అది వచ్చేసి సాఫ్ట్వేర్ అప్డేట్ ఇష్యూ ఉంటే అవుతుంది అన్నారు, ఛార్జర్ అప్డేట్ చేయాలనేసి. సరే అనేసి ఇక్కడ మనం ఏథర్ గ్రిడ్ ఉంది కదా, ఇక్కడికైతే తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అదే అనమాట, అవుతుంది ఒకసారి, ఒక్కోసారి అవ్వదు. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అవుతుంది, 10 కిలోమీటర్లు అవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా అన్లాక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ కొంతసేపు ఉండేస్తే మళ్ళీ నార్మల్గా అవుతుంది అనమాట. సో ఒక్కోసారి 2 రోజులకి ఒకసారి ఈ తర ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట మనకి. హోమ్ ఛార్జర్ కూడా సేమ్, ఒకరోజు బాగానే ఉంది, ఒకసారి అవ్వదు అనమాట. సో అందుకే ఇంకేం చేసేదని చూస్తున్నా కదా, ఇప్పుడు 10 కిలోమీటర్ నుండి 21 వచ్చింది, మళ్ళీ అట్లే అయిందనమాట. మళ్ళీ 2-3 సార్లు 4 సార్లు ఆఫ్ చేసి ఆన్ చేసి తీసి వేసినాక మళ్ళీ అయితే నార్మల్ అవుతుందన్నమాట. సో ఇది కాదా అనేసి మళ్ళీ చెక్ చేస్తామనేసి అయితే వచ్చాను ఇంటికి ఇంకోసారి. ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే కూడా సేమ్ చూస్తున్నాను. ఇక్కడ ఏమంటే ఒక్కోసారి ఛార్జింగు ప్లగ్ ఇన్ చేయకుండానే అది లాక్ అవ్వదనమాట, అట్లే ఛార్జింగ్ అవుతుందన్నమాట. నార్మల్గా ఛార్జింగ్ మనము స్విచ్ పవర్ ఆన్ చేస్తేనే ఇక్కడ డిస్ప్లే వచ్చి టక్ అని సెట్టింగ్ అప్ అని వచ్చి లాక్ అవ్వాలన్నమాట ఛార్జింగ్. అలా అవ్వకుండానే కొన్నిసార్లు ఛార్జింగ్ 10% 20% అయ్యి మళ్ళీ ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇది ఒక పెద్ద ప్రాబ్లము. కాల్ సెంటర్ వాళ్ళు కాల్ చేస్తే ఒకసారి వేరే ప్లగ్లో చెక్ చేయమన్నారు, అప్పుడు కూడా సేమ్ ప్రాబ్లమే, వోల్టేజ్ ఇష్యూ ఉంటుందన్నారు. వోల్టేజ్ అయితే చెక్ చేయించామన్నమాట, 200 అబోనే ఉంది. సో ఇది వచ్చేసి సాఫ్ట్వేర్ అప్డేట్ అంటే చెక్ చేసాము యాప్లో, తర్వాత డిస్ప్లేలో ఎక్కడ లేదు, లాస్ట్ అప్డేటే చూపిస్తుంది. సో ఇంకేం చేసేది లేదనేసి ఇది మళ్ళీ మూడో రోజు అనమాట, మళ్ళీ సేమ్ ప్రాబ్లము. ఒక్కో రోజు అవుతుంది, ఒక్కో రోజు అవ్వదు. సో చాలామంది నేను చూస్తే యూట్యూబ్లో కామెంట్స్ అవి వేరే వాళ్ళ వీడియోస్కి చాలామంది ప్రాబ్లం ఇదే అన్నారు. తర్వాత సర్వీస్ సెంటర్కి అయితే తీసుకుని అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు కొట్టే ఇదే వేసారనమాట జాబ్ కార్డు ఇప్పుడు ఉంది కదా, ఇదే వెహికల్ అయితే రెడీ చేసి కొంతసేపు మార్నింగ్ 9 o'clock నుండి 12 o'clock వరకు చెక్ చేశారనమాట. వాళ్ళైతే మాన్యువల్గా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి తర్వాత మన ఛార్జర్ అక్కడ వేసినప్పుడు ఏమీ ప్రాబ్లం లేదన్నమాట. ఇంటికాడే అలా ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ చూస్తే కరెక్ట్గా అయింది. మళ్ళీ ఇంటికి వచ్చేస్తే ఒకరోజు అయిన తర్వాత మళ్ళీ సెకండ్ డే సేమ్ ప్రాబ్లం అనమాట. వాళ్ళు చెక్ చేసినప్పుడు అక్కడంతా బాగానే అయింది, ఏథర్ గ్రిడ్ అయింది. తర్వాత వచ్చి ఇంటికాడ వేస్తే అదే ప్రాబ్లం అనమాట. తర్వాత ఏథర్ గ్రిడ్లో వేస్తే కూడా చెక్ చేసిన తర్వాత అదే ప్రాబ్లం అనమాట. మళ్ళీ వాళ్ళని అడిగితే ఇంకేం చేసే పని ఏమీ లేదు, ఆ ఛార్జర్ పిన్ ఉంది కదా వెహికల్ లోపల, ప్లగ్ వేసాం కదా హ్యాండిల్ది, అదేదో చేంజ్ చేపియాలా అన్నారు. సరే ఇంకేమనేసి ఒకసారి కామెంట్ చేయండి మీకు ఏమైనా ప్రాబ్లం ఇలా వచ్చింటే, ఎదిగినా ఎవరిదైనా issue, battery issue, heat issue ఉంటే కూడా ఛార్జింగ్ అవ్వదు అనేసి నేనైతే విన్నాను అనమాట. సో మీకు ఎవరైనా ఇలా ఏథర్ యూజ్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం అయితే కామెంట్ అయితే చేయండి, నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట అది కామెంటు. లేకపోతే ఊరికే సర్వీస్ సెంటర్లో తెలియకుండా వాళ్ళు అది చేంజ్ చేసి ఇది చేంజ్ చేసి డబ్బులు బొక్క అనమాట. ఏమైనా సాఫ్ట్వేర్ ఇష్యూనో లేకపోతే ఛార్జర్ పిన్లు పోయింటే, లేకపోతే ప్లగ్ అక్కడ చెక్తాం కదా అది పిన్ పోయింటే, లేకపోతే బ్యాటరీ ఏమైనా సేల్స్ ఏమైనా డౌన్ అయింటే, బ్యాటరీ హెల్త్ కింద తక్కువ అయింటే కూడా ఛార్జింగ్ ఇష్యూ అయ్యేది అయితే విన్నాను. సో మీకు ఏమైనా ఇలా ఇష్యూ వచ్చి అది ఎలా సాల్వ్ అయింది అనేసి ఒక కామెంట్ చేయండి. నాదైతే ఇంకా ఇష్యూ అయితే రెక్టిఫై.